రూరల్ స్టేషన్లో డివిజనల్ she team కేంద్రాన్ని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే నలమాద పద్మావతి రెడ్డి. ఈ సందర్భంగా వారు ఈ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ మాట్లాడుతూ మహిళల సమస్యలు పరిష్కరించేందుకు స్పెషల్ టీంను షీ టీంను ఏర్పాటు చేసి రక్షణ కల్పించడం జరుగుతుందని అన్నారు. వేధింపులకు గురవుతున్న మహిళలు she team ద్వారా తమ బాధలను తెలియపరిచి న్యాయం పొందవచ్చని తెలియపరిచారు. ఇటు కార్యక్రమంలో ఎస్ఏలు, పోలీస్ సిబ్బంది, మహిళా సంఘాలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందుకు వారికి, ఇక్కడున్న మొత్తం డిఎస్పి గారులకి, సిఐలకి, ఎస్ఐలకి అందరికీ కూడా నా తరఫున, కోదాడ ప్రజల తరఫున మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యన నిజంగా కూడా ఏజ్ కూడా చూడకుండా చిన్న పిల్లల నుంచి పెద్ద మనుషుల వరకు మహిళల మీద ఎన్నో అత్యాచారాలు నడుస్తున్నాయి. మీరు కూడా రోజు రోజు కూడా చూస్తున్నారు. ఈ ఇంటర్నెట్ ప్రభావం కానీ, మరి వాళ్ళు పిల్లలు ఏమి చూసి ఇలాంటి వాటికి పాల్పడుతున్నారో మనకు అర్థం అవ్వట్లేదు. దాన్ని ఎక్కడ పడితే అక్కడ అరికట్టడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫులో ముఫ్తీలో ఒక నలుగురు మందిని పంపించి వారంతకు వారే ఐడెంటిఫై చేసేది అనేది చాలా చాలా కమెండబుల్. అండ్ సరే, మనకు తెలిసి కంప్లైంట్ చేసేది ఒక ఒక బాధ భాగం అయితే, పోలీస్ వాళ్ళే వచ్చి పబ్లిక్లో ఎవరికి తెలియకుండా అబ్జర్వేషన్లో ప్రతి ఒక్కరిని పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయము. సరే, ఒక షీ టీంలో నిజం కూడా కోదాడ నియోజకవర్గంలో ఎలాంటి కంప్లైంట్ రావద్దని నేను కోరుకున్నా సరే, ఇంత పెద్ద విభాగం పోలీసులో విభాగం మన సామాన్యులకు అండగా ఉండి సామాన్యుల మధ్యనే తిరుగుతూ ఇవన్నీ చూస్తున్నారంటే మాకు కూడా ఒక మహిళగా ఇంకా కోదాడ మంచి సేఫ్ టౌన్, సేఫ్ కాన్స్టిట్యున్సీ అవుతుందని నేను పూర్తి నమ్మకంతో ఉన్నా. మరి అందరు కూడా మీరు విలేకరి మిత్రులు కూడా ఈ నంబర్ ఏదైతే ఇప్పుడు సిఐ గారు చెప్పారో దయచేసి అందరికీ ఇది పబ్లిసైజ్ చేయండి. ఇది ఎవరైతే కంప్లైంట్ చేస్తారో వారి వివరాలు బయట పెట్టకుండా ఎవరైతే అఫెండర్స్ ఉంటారో, కల్ప్రిట్స్ ఉంటారో వాళ్ళని మాత్రం వాళ్ళ మీద చర్య తీసుకునేటట్టు పోలీసు సిబ్బంది కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన మున్సిపాలిటీ కమిషనర్ కానీ, మన మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ ఏ మాధ్యమం కావాల్స్తే అది మీకు ఈ అవేర్నెస్ పెంచడానికి మేమందరం కూడా ప్రజాప్రతినిధులు కూడా మీ వెంబడి ఉంటామని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రజలకి అందరికీ కూడా అది పోలీస్ మీద మొత్తం ఫుల్గా నమ్మకం పెట్టి మీకు అట్లాంటి ఈవ్ టీజింగ్ కానీ అట్లాంటి వేరే ప్రాబ్లమ్స్కి కానీ ఎలాంటి మీకు కంప్లైంట్స్ ఉంటే దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేయండి, అవి మేము కంట్రోల్ చేస్తాము. అట్లాగే మా తరఫు నుంచి కూడా డైరెక్ట్గా ఇప్పుడు ఇనిషియేటివ్ తీసుకుని ఇవంతా కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. చివరికి ఇది కోదాడ సబ్ డివిజన్లో అట్లాగే సూర్యాపేట జిల్లాలో మొత్తానికి కూడా మహిళా భద్రత హండ్రెడ్ పర్సెంట్ ఎన్ష్యూర్ చేసుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాము.
అంటే మహిళా సిబ్బందిని రికమెండ్ చేశారు, వేరే సిబ్బంది
దీంట్లో మహిళా సిబ్బంది ఉంటారు, అలాగే మేల్ సిబ్బంది కూడా ఉంటారు.
అంటే ఒక్కళ్ళే కన్నా కానిస్టేబుల్ అంటే అంటే కంప్లైంట్ చేయాలంటే జెంట్స్కి ఇబ్బంది ఉంటుంది.
ఉం? నే దానికి ఏమి ఇబ్బంది ఉండదు. అది మాకు వేరే సివిల్ పోలీస్ కూడా ఉంది. అట్లాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కూడా తీసుకుంటాం. మహిళలకి దీనికి దీంట్లో ఎలాంటి కూడా ప్రాబ్లం ఉండదు.
Is it common help line number ఏదైనా ఉంటే చెప్పండి.
నేను తర్వాత.
హండ్రెడ్ డైల్ మేడం. తర్వాత నెక్స్ట్ మన.
చెప్పేసి. Organizing She Team in Kodad, really happy. మేము she M L As.